నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. వస్త్ర డిజైనర్ స్టూడియో మీ అందరికీ జయ పరిచయమే. చాలా చక్కటి చీరలు ఇస్తూ ఉంటుంది. సైలెంట్గా మనకు మంచి మంచి చీరలు అప్పుడప్పుడు డిస్కౌంట్లు పెడుతూ ఉంటుంది.
<laughs>
ఆ తర్వాత ఫ్యాన్సీ చీరలకి చక్కటి ఆ చీరలోనే బ్లౌజును వర్క్ చేసి ఏదో మాయ చేస్తూ ఉంటాం.
ఇప్పుడు కూడా తీసుకోవచ్చు.
సాఫ్ట్వేర్ బుర్రను బాగా ఉపయోగిస్తూ ఉంటుందండి.
<laughs>
సో నేను చాలా రోజులకు వచ్చాను. పిల్లలు వచ్చిన తర్వాత పాపం సంక్రాంతికి అయితే చాలా మంచి శారీస్ వచ్చాయి, మనం మిస్ అయ్యాం. ఎందుకంటే మరి నాకు పిల్లలు రావడంతో నేను రాలేకపోయాను. ఓన్లండి, లేట్ అయినా లేటెస్ట్గా కలెక్షన్ ఇద్దాం అంటే మనం సమయానుకూలంగా పండగలప్పుడు ఒక కలెక్షను, నార్మల్ అప్పుడు ఒక కలెక్షను, అలా.
అవును. ఫ్యాన్సీ శారీస్ ఇప్పుడు ఆఫర్ శారీస్.
అచ్చా, ఈరోజు ఇచ్చే శారీస్ ఏంటి, ఎంత నుంచి?
ఈరోజు మొత్తము స్టార్టింగ్ 1500 నుంచి ఉన్నాయి.
డైలీ యూస్కి.
డైలీ యూస్‌కి 15 టు మీకు 7 వరకు చూపిస్తున్నాను.
అచ్చా, అలా చూపిద్దాం. ఏమంటున్నారు, ఎవరైనా మేము రాకపోయినా సబ్స్క్రైబర్లు వస్తున్నారా? పర్వాలేదా?
వస్తున్నారు.
పోలే, సంతోషం. ఒక ఆవిడ మన సబ్స్క్రైబర్ పేరు మర్చిపోయాను, మొన్న నాకు పూర్ణిమ ప్రింట్స్లో పలకరించారు. మీ అపార్ట్మెంట్ ఇక్కడే ఎదురుగుండా ఉంటారట మీ స్టోర్కి.
ఓకే.
వస్త్ర డిజైనర్ స్టూడియోకి వచ్చినప్పుడు నాకు చెప్పండి, నేను కూడా షూటింగ్కి వస్తాను అన్నారు.
<laughs>
ఇవాళ కొంచెం బిజీ అయిపోయింది మేడం. నెక్స్ట్ టైం నేను తప్పకుండా చెప్తాను, మీరు చక్కగా మా షోలో కూడా జాయిన్ కావచ్చు. అలాగే మీకు హాయిగా అంటే వస్తారట మీ దగ్గరికి, బ్లౌజ్లో కూడా స్టిచ్ చేయించుకుంటారట, చిన్న శారీస్ తీసుకుంటారట.
అవును.
So sorry madam, next time తప్పకుండా కలుస్తాను. సో మరి ఇంకా ఆలస్యం చేయకుండా మనం శారీస్లోకి వెళ్ళిపోదాం.
ఆ!
ఫస్ట్ శారీ
ఫస్ట్ వచ్చేసి మంచి మీకు షిఫాన్‌లో జరీ లైన్స్‌తో వస్తున్నాయి. మొత్తం ఫ్లోరల్ ప్రింట్ శారీస్. ఇట్లాగా చిన్న పైపింగ్ కూడా వస్తది ఇది. సిల్వర్ జరీతో. ఇది శారీ మొత్తం కూడా ఇలానే ఫ్లోరల్ ప్రింట్ ఉంటది.
డైలీ యూస్కి చాలా బాగుంటాయి, నీ వయసు పిల్లల నుంచి మా వయసు వరకు కూడా
ఆ! ప్యూర్ క్రేప్ మీకు బ్లౌజ్ వస్తది. ప్లెయిన్.
బాగుంది. బ్లౌజ్ బాగుంది.
హ్మ్.
శారీ కూడా మనకి సిల్వర్ లైన్స్లో వచ్చిందండి, ఫ్లోరల్ ప్రింట్, చక్కగా సిల్వర్ బార్డర్, క్లాస్గా ఉంది శారీ.
బార్డర్. హ్మ్.
ఎంత ఉందమ్మా?
ఇది వచ్చి 1600 ప్రైస్ రేంజ్.
1600లోనే బెస్ట్ క్వాలిటీ అండి, చాలా బాగుంది చీర.
క్వాలిటీ మాత్రం చాలా బావుంటది. అంటే బేసిక్‌గా మీరు చూస్తే క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటది. క్వాలిటీ ఉంటది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి.
తెలుస్తోంది.
హ్మ్. కలర్స్ వచ్చేసి గ్రీన్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. సేమ్ డిజైన్స్ రావు.
దీనికి బ్లౌజ్ బాగా ఇచ్చారండి, మంచి క్రేప్లో చాలా బాగా ఇచ్చారు బ్లౌజ్.
అన్నిటికి ప్లెయిన్ బ్లౌజే.
ఇది ఎంత బాగుందో క్వాలిటీగా.
హ్మ్.
సాధారణంగా 1600లో మనకి ఈ క్వాలిటీ ఇవ్వరు, చాలా మంచి ధరలో వచ్చినట్టే. మీరు డైలీ యూస్గా ప్లాన్ చేసుకోవచ్చు చక్కగా, లేదా గిఫ్టింగ్ పర్పస్.
కొంచెం చిన్న చిన్న ట్రావెలింగ్స్‌కి, గిఫ్టింగ్ పర్పస్‌కి చాలా బాగా.
లేదు నీకు బ్లౌజ్ ఇస్తే దాన్ని అందంగా మార్చేస్తావు కాబట్టి
మా ఏజ్ వాళ్ళైతే స్లీవ్‌లెస్ ఏసుకొని బాగా కట్టుకుంటారు.
పార్టీస్కి కూడా కట్టుకోవచ్చు కదా.
అవును.
బాగున్నాయండి ఈరోజు అన్నీ కూడా. ఏంటంటే కొంచెం డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు.
అవును. అన్ని రేంజెస్ చూపిద్దాము అని చెప్పేసి. ఇది ప్యూర్ చినోన్‌లో సాటిన్ బార్డర్ వస్తది. హ్యాండ్ బ్రష్ ప్రింట్ వస్తది. మొత్తం శారీ అంతా కూడా ఇలానే హ్యాండ్ బ్రష్ ప్రింట్ వస్తది. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తది.
అచ్చా, ఈ బ్లౌజ్ బాగుంది కదా,
ఆ! Chiffon blouse same satin border వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తది. కానీ శారీ మొత్తం కూడా ఇట్లనే హ్యాండ్ బ్రష్ ప్రింట్ ఉంటది మొత్తం.
చాలా బాగుంది.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
చాలా బాగుంది.
1600 ప్రైస్ రేంజ్‌లోనే ఉంది.
ఇది కూడా అంతే 1600.
1600.
చాలా బాగుందండి. మనకి బ్రష్ కదా, బ్రష్ వచ్చింది, బ్రష్ పెయింట్లా వచ్చింది చక్కగా.
పర్పుల్‌కి పింక్ ఇచ్చారు.
మళ్ళీ సాటిన్ బార్డర్, క్రేప్లో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ హైలైట్ అవుతుంది.
గ్రీన్కి ఎల్లో, లెమన్ ఎల్లో.
ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ఏదైనా స్లీవ్లెస్, మీ పిల్లలైతే స్లీవ్లెస్, మేమైతే కొంచెం హ్యాండ్స్, లేదంటే చక్కగా పఫ్ పెట్టుకుని అట్లా కుట్టించుకుంటే
ప్లస్ అంటే బేసిక్గా ట్రావెలింగ్కి కానీ రిటర్న్ గిఫ్ట్స్కి కానీ షిఫాన్స్ కూడా డైలీ కట్టుకునే వాళ్ళు మాకు మంచివి కావాలి అనుకుంటారు, వాళ్ళకి వెళ్ళొచ్చు.
ఇలా వెళ్ళొచ్చు. అవును, చాలా బాగుంది. ఇది కూడా మీకు 1600.
6 అవును.
4 శారీస్ ఉన్నాయంటే మీకు నచ్చితే ఇంకా కలర్స్ కూడా వస్తాయి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్
ఇది ప్యూర్ జార్జెట్స్లో అండి, ఫ్లోరల్ ప్రింట్.
కదా, బాగుంది.
మీకు బేజ్ కలర్ బార్డర్ వచ్చింది, సేమ్ అదే పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది.
చెక్క ఏదో అంటారు కదా, చెక్కలా మన్నుతుంది అన్నట్టు. ఇంకా డైలీ వేరు మిషన్స్లో ఎలా అయినా చేసుకోండి, చాలా తేలిగ్గా కూడా ఉంటుంది, బాగుంటుంది శారీ.
ఎట్లా వేసినా అవును.
ఇది ఎంత ఉందమ్మా?
ఇది వచ్చేసి 1800 ప్రైస్ రేంజ్లో ఉన్నాయి.
1800.
ఇవి కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఫ్యాబ్రిక్ బాగుంది, మంచి పేస్టల్ షేడ్స్లో కదా.
పేస్టల్ షేడ్స్, కలర్స్ డిఫరెంట్గా వస్తాయి. కలర్స్ మామూలు షిఫాన్ శారీస్ అంటే నార్మల్గా వస్తాయి కదా, అలా కాకుండా ఇవి కొంచెం చాలా బాగా వచ్చాయి.
అంటే నువ్వు చెప్పినట్టుగా కొంచెం బ్లౌజ్ మంచిగా ప్లాన్ చేసుకోగలిగితే అలా కూడా వెళ్ళొచ్చు.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసినా కూడా బాగుంటుంది అసలు. కానీ కలర్స్ అన్నీ కూడా చూడండి, మొత్తం పేస్టల్ షేడ్స్.
బాగున్నాయి, మంచి కలర్స్, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది
ఇది వచ్చేసి మైసూర్ ప్రింట్ కాన్సెప్ట్లో తీసుకొచ్చారు.
కదా, భలే ఉంది శారీ కూడా చాలా బాగుంది.
మైసూర్ డిజిటల్ ప్రింట్తో వేవ్స్ వచ్చి, ఇది పళ్ళు అండి, ఫ్లోరల్ వచ్చి వేవ్స్ వస్తుంది. శారీ అంతానేమో ఇలా వేవ్స్ వస్తాయి. శారీ అంతా మీకు ఇట్లా వేవ్స్ బార్డర్ వచ్చింది అండ్ డాటెడ్ బ్లౌజ్.
చిన్న మంగళగిరి బార్డర్ స్టైల్లో కదా, బ్లౌజ్ బాగుంది కదా. మంచిగా ఎలా ఉన్నాయంటే బాగా అందంగా మంచిగా కుట్టించుకుని చిన్న బీడ్స్ కలెక్షన్ అలా వేసుకుంటే పుట్టినరోజు ఫంక్షన్స్కి అలా వెళ్ళొచ్చు.
అవును అవును, ఈవినింగ్ పార్టీస్కి ఎట్లా కిట్టి పార్టీస్కి కూడా అట్లా ప్రిఫర్ చేయొచ్చు.
క్లాత్ కూడా చాలా బాగుంది.
అవును, అంటే ఎప్పుడు పట్టు కట్టుకోము అనుకున్న వాళ్ళు కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళకి ఇది బాగానే ఉంటుంది.
ఎంత ఉందమ్మా? బాగుంటుంది.
ఇవి వచ్చేసి ప్రైస్ రేంజ్ 2000 రేంజ్లో ఉన్నాయి.
2000లో చాలా బాగుందండి. క్లాత్ కూడా బాగుంది, ప్లస్ మనకు చక్కగా మంగళగిరి బార్డర్ వచ్చింది, ప్లస్ మళ్ళీ డాట్స్ బ్లౌజ్ హైలైట్ అవుతాం.
అవును, హైలైట్ అవుతుంది. ఈ 3 కలర్స్
ప్లస్ 2000 క్లాత్ కూడా బాగుంది. మీరు తెప్పించుకున్నాక ఖచ్చితంగా కూడా మీకు నచ్చుతుంది, క్వాలిటీ ఉంది. మనం పెట్టిన 2000 వర్త్కి చక్కగా ఉంది శారీ.
చక్కగా ఉంటుంది
అంటే ఇవాళ స్పెషల్ ఎలా ఉన్నాయంటే నీ ఏజ్ పిల్లలు మేము అందరం కట్టుకునేలాగా ఉన్నాయి చీరలు.
అన్నీ అందరూ.
ఇది కూడా బాగుంది,
ఇది వచ్చేసి ప్యూర్ షిఫాన్స్లో. ఇది ఏంటంటే మొత్తం డిజిటల్ ప్రింట్ ఆల్ ఓవర్, కానీ షిఫాన్ క్వాలిటీ చూడండి, ఇది చాలా బాగుంటుంది. రింకిల్ షిఫాన్స్లోనే మీకు మంచి క్వాలిటీలో వస్తుంది ఇది.
తెలుస్తుంది. అవును, చాలా బాగుంది.
దీనికి బ్లౌజ్ కూడా ఇట్లా పళ్ళు వచ్చేసి పెద్ద ఫ్లవర్ వస్తుంది, హైలైట్ ప్యాట్.
అవును, కూల్గా భలే ఉంది శారీ.
బ్లౌజ్ చిన్న చిన్న ఫ్లవర్స్.
మనం ఈ షిఫాన్స్ ఎక్కడ చేసినా కూడా చాలా బాగా పర్చేజ్ చేస్తున్నారండి. సో ప్రస్తుతం మనకి వస్త్రా డిజైనర్ స్టూడియోలో కూడా ఇవి అవైలబుల్గా ఉన్నాయి.
అవును, ఇది రేంజ్ వచ్చేసరికి మీకు 3000 రేంజ్లో ఉన్నాయి.
ఎంత ఉందమ్మా ఇది? 3000 రేంజ్లో మనకు ప్యూర్ వస్తుందండి, ఫ్యాబ్రిక్ తెలుస్తుంది
ప్యూర్ వస్తుంది ఇది, అందుకని. అవును, ఎందుకంటే షిఫాన్స్లో ఫస్ట్ చూపించాను 1600 రేంజ్, దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
కదా. అది కొంచెం తక్కువ, ఇది బెస్ట్ క్వాలిటీ ఇంకా.
బెస్ట్ క్వాలిటీ. ఈ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
అచ్చా, ఒకవేళ ఎక్కువ కావాలన్నా మీరు ఇస్తారు.
తెప్పిస్తాను. యాక్చువల్గా స్టాక్ అయిపోయింది ఇది, మీరు రాలేదు కదా, సంక్రాంతికి వచ్చాయి.
<laughs> కానీ బాగున్నాయి ఆ శారీస్ కూడా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ శారీ
ఇది వచ్చేసి మీకు చందేరిలో Plus chikankari work, digital print, lines కాన్సెప్ట్లో వస్తుంది. ఇది ఏంటి అంటే మీకు ఇండిగో ప్రింట్ లెక్క ఇట్లాగా స్ట్రైప్స్ వస్తాయి. స్ట్రైప్స్ వచ్చి దానిపైన డిజిటల్ ప్రింట్ వస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్స్. అండ్ దీనికి హైలైటింగ్ పార్ట్ ఇక్కడ బార్డర్.
బార్డర్ మళ్ళీ పళ్ళు కూడా మనకి చాలా హైలైట్ చేశారు.
పళ్ళు కూడా సేమ్ అలానే వచ్చింది. బ్లౌజ్ కూడా మీకు ఇది
బ్లౌజ్ చందేరీలో చక్క లైన్స్తో బ్లౌజ్ వచ్చిందండి.
అవును, క్లాసీగా కట్టుకోవాలి ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి అట్లా అనుకున్న వాళ్ళకి ఇది బాగా సెట్ అవుతుంది.
అలా కూల్ కలర్ కదా, ఏదైనా ఈ కలర్ బీడ్స్ వేసుకోవచ్చు, లేదా పర్ల్స్ వేసుకోవచ్చు, చాలా అలా.
ఇది కూడా 4 కలర్ ఆప్షన్స్, బ్లూ, పిస్తా.
ఎంతవరకు ఉన్నాయి కాస్ట్ ఇవి?
ఇది 2400 ప్రైస్ రేంజ్లో.
2400లో బాగుందండి. శారీ కూడా బాగుంది, క్వాలిటీ బాగుంది. ప్లస్ మన గోటాపత్తి వర్క్ లాగా మనకి దీన్ని ఏమంటారంటే చక్కగా పీటా వర్క్ ఆ స్టైల్లో వచ్చింది, తక్కువలో మంచిగా వచ్చింది.
చికెన్ కర్రీ వర్క్ ఆ స్టైల్లో మంచి. నెక్స్ట్ కోటా.
కోటా శారీ అన్నీ కూల్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా ఇవాళ.
కోటాతో ఇట్లా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇదంతా కూడా మీకు ప్యూర్ మిషన్ ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇక్కడ పైన చికెన్ కర్రీ బుటాస్ వస్తుంది. మీకు క్రోషియా లేస్ వస్తుంది 2 సైడ్స్ కూడా.
చాలా బాగుంది రెండు వైపులా. ప్లస్ మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మీకు కావాలి అంటే ఈ కాటన్లో వస్తుంది, ఇది కోటా రాదు బ్లౌజ్, ఇది వెళ్ళొచ్చు. లేదు అంటే ఇందులో ఉన్న పర్పుల్ వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది కాంట్రాస్ట్.
అలా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి శారీ, కూల్గా హాయిగా ఉంది. నెక్స్ట్ కలర్స్
నెక్స్ట్ ఇందులో కలర్స్ అండి, లావెండర్, పింక్,
పింక్ కదా, కూల్గా ఉందండి. చక్కగా ఈ బ్లౌజ్ వేసి అలా ఏదైనా కాంట్రాస్ట్ ట్రై చేస్తే చాలా బాగుంటుంది.
క్రీమ్.
ఎంత ఉందో ధర మనం చెప్పలేదు.
ఇది 2400 ప్రైస్ రేంజ్లో ఉంది.
చాలా బాగుంది. కోటా వచ్చింది,
ప్యూర్ కోటా, కాటన్ కోటా మీకు.
కాటన్ కోటా వచ్చింది. మళ్ళీ లేస్ బార్డర్ చక్కగా, ఇదంతా ఎంబ్రాయిడరీ కూడా నీట్గా చేశారు. ఇదివరకు మిషన్ ఎంబ్రాయిడరీ అంటే రఫ్గా అసహ్యంగా వచ్చేది, ఇప్పుడు అలా లేదు, హ్యాండ్ వర్క్ లాగా నీట్గా వస్తుందండి.
అవును,
మొత్తం ఇందులో మనకి 4 శారీస్ ఉన్నాయి.
4 కలర్స్ ఉన్నాయి. సేమ్ అదే క్లాత్లో మీకు ఇట్లా చికెన్ కర్రీతో ఆల్ ఓవర్ ఉంటుంది శారీ. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బాడీ పార్ట్లో ఇట్లా ఉంటుంది.
ఒక వైట్ చికెన్ కర్రీ బ్లౌజ్ కొనుక్కోండి, ఈ చీరకైనా సరిపోతుంది, ఈ చీరకైనా సరిపోతుంది.
అవును, అలా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు,
అట్లా అంటే వర్క్ చేసేవారు మీరు రెండు కూడా తీసుకోవచ్చు. ఇంక వచ్చేది సమ్మర్ కాబట్టి కూల్ కలర్స్, ఎండలో హాయిగా లేదా సాయంత్రం అట్లా షాపింగ్కి వెళ్ళినా కట్టుకోవచ్చు.
అందుకే ఇవి తెప్పించాము.
చాలా బాగున్నాయి, బడ్జెట్ రేంజ్లో మనకు చాలా బాగున్నాయండి.
క్లాత్ కూడా మీకు బాగుంటుంది.
నెక్స్ట్ ఇది కొత్తది కనబడుతుంది కదా.
ప్యూర్ ఇది మోడాల్లో బాందిని, హ్యాండ్ బాందిని, ప్లస్ మీకు Kalamkari print, all over pen Kalamkari వస్తుంది.
ఇది ఒకసారి మనం పాలిషింగ్లో చేయించాలేమో కదా, సరిపోతుంది.
పళ్ళు గజియస్, ఒక్కసారి రోలింగ్ చేయించితే సరిపోదు.
ఓకే,
గజియా పళ్ళు వస్తుంది.
పళ్ళు వస్తుంది, బ్లౌజ్.
బ్లౌజ్
బ్యూటిఫుల్ శారీ అమ్మా, చాలా బాగుంది.
ఎంత మంచి కలర్స్ కూడా, మంచి pure cloth, pure Gajiya silk, హ్యాండ్ బాందిని.
క్లాత్ కూడా మంచిగా ఉంది. ఇది హ్యాండ్ బాందిని అండి,
ఇదంతా కూడా హ్యాండ్ బాందిని.
చాలా బాగా వచ్చింది. ఎంత ఉంది ఇది?
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు 6800 ప్రైస్ రేంజ్.
అచ్చా, 6000.
మీకు రోలింగ్ కావాలన్నా మేము చేపిస్తాము, ఇచ్చేస్తారు.
అవును, చేసి కూడా మీరు ఇచ్చేస్తారు.
ఇందులో కలర్స్, అవును, పిస్తా,
కానీ క్లాత్ చాలా బాగుంది.
మనకి ప్యూర్ క్రేప్ వస్తుంది చూడండి, మెత్తగా అలా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. బార్డర్ మనకు కలంకారీ బార్డర్ ఇస్తారు, పళ్ళు కూడా కలంకారీ వస్తుంది, బ్లౌజు కలంకారీ వస్తుంది. మిడిల్కి వచ్చేటప్పటికి ఏంటంటే హ్యాండ్ బాందిని. ఎల్లో అయితే ఎంత బాగుందో
అవును, ఎల్లోకి బాగా కనిపిస్తుంది బ్రౌన్ బోర్డర్.
కదా, బాగా కనిపిస్తుంది.
ఇవన్నీ కూడా పెన్ కలంకారీ పళ్ళు వస్తుంది కదా, మీకు పళ్ళుకు తగ్గట్టు బ్లౌజ్ కూడా ఉంటుంది. సో మీకు కాంట్రాస్ట్లో ఫస్ట్లో అజరక్ తెస్తే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవును,
ఇప్పుడు కలంకారీ తీసుకొచ్చాం.
ఓ కలంకారీ వచ్చింది. సో చాలా బాగుందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. వస్త్ర డిజైనర్ స్టూడియోలో ఏంటంటే బడ్జెట్ నుంచి పట్టు వరకు కూడా ఉంటాయి. ఇప్పుడు మనం కొంచెం ప్యూర్లో ఎటువంటి వెరైటీస్ తీసుకొచ్చామమ్మా?
ప్యూర్లో వచ్చేసి మీకు గద్వాలు వచ్చాయి, పట్టు వచ్చాయండి.
ఓ రెండు వచ్చాయి.
వచ్చాయి సాఫ్ట్ సిల్క్ అంటే 7 నుంచి స్టార్ట్ అవుతుంది.
ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి మీ దగ్గర? అచ్చా, ఇది కూడా బాగుంది.
ఇది ప్యూర్ టిష్యూలో స్ట్రైప్స్ వస్తుంది, zari stripes, light to dark colour షేడ్స్తో border వస్తుంది. పళ్ళు కూడా ప్యూర్ వస్తుంది. టిష్యూ కదా గుచ్చుకుంటుంది అట్లుండదండి.
లేదు తెలుస్తుంది.
ఇది ప్యూర్,
టిష్యూలో ఇది మంచి క్వాలిటీ అండి, కానీ సాఫ్ట్గా భలే ఉంది కదా శారీ, చాలా బాగుంది.
మంచి క్వాలిటీ, చాలా బాగుంటుంది. క్లాసీగా కట్టుకోవాలి, కొంచెం డిఫరెంట్గా కట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఇది బాగా ప్రిఫర్ చేయొచ్చు.
పార్టీ వేర్గా వెళ్ళొచ్చు, ఇలా పింక్ బీడ్స్ లాంటివి వెళ్ళొచ్చు. ఈ బ్లౌజ్ ఈ అమ్మాయికి ఇస్తే మొత్తం ఈ చీర లుక్కే మార్చేస్తుంది <laughs>
దీనికి లైట్గా కొంచెం వర్క్ చేసి లేదా డిజైనర్ కాన్సెప్ట్లో కుట్టి.
చేసి కుట్టించి.
అవును, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
అవును,
కలర్స్ వచ్చేసరికి ఇది మంచి లావెండర్ లెమన్ ఎల్లో అండ్
ఇది కూడా చాలా బాగుంది. క్లాత్ బాగుందండి, మంచిగా ఉంది. చిన్న కంచి బోర్డర్ వచ్చింది. టిష్యూలో మనకి బెస్ట్ క్వాలిటీ, అంటే ఒక ప్రీమియం క్వాలిటీ స్టార్ట్ అవుతుంది కదా, ఆల్మోస్ట్ ప్యూర్ ఉన్నట్టే ఉంటుంది. ఎంత ఉందమ్మా?
3500 అండి.
చాలా మంచి బడ్జెట్లో వచ్చింది, 3500లోనే.
500.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది కొంచెం కొత్త కలర్, ట్రై చేయొచ్చు, చాలా బాగుంది.
చాలా బాగున్నాయి 5 కలర్స్.
అన్నీ ఇవాళ అసలు బడ్జెట్ రేంజ్లో హాయిగా ఉన్నాయి శారీస్, అన్నీ కూడా క్వాలిటీగా ఉన్నాయండి.
టిష్యూ
నెక్స్ట్ శారీ.
ఇది వచ్చేసి మీకు తస్సర్ కాన్సెప్ట్లో, యాక్చువల్గా జార్జెట్ తస్సర్ చూసాం కదా, అదే ఫ్యాబ్రిక్లో వస్తుంది, కానీ ఇంకా కొంచెం మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. అండ్ మీకు డైలీ వేర్ కానీ మిషన్ వాష్ అయినా చేసుకోవచ్చు, కానీ కాన్సెప్ట్ మాత్రం సేమ్. అది ఎలిఫెంట్స్ అట్లాగా ఈ బార్డర్ కూడా మీకు అలానే వస్తుంది.
అచ్చా, అలా ఉంటుంది. అవును.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు,
అచ్చా, బెనారసీ బ్లౌజ్ వచ్చింది. ఎంత బాగుందో బ్లౌజ్ కదా,
ఇది కలర్ కాంబినేషన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చాడు, రామా బ్లూకి ఎల్లో.
చాలా బాగుంది. అంటే మరీ ప్యూర్లో మేము అంత ఎఫర్ట్ చేయలేమనే వారికి చక్కగా మళ్ళీ మీకు ఇందులో రెప్లికాలు ఎంత బాగా వచ్చేసాయి,
రెప్లికా అంటే కానీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. ప్యూర్ ఉన్నట్టే ఉంది మెత్తగా కదా. ఎంతవరకు ఉందమ్మా?
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి 2400 అండి.
మంచి బడ్జెట్లో మంచి చీర అండి, ఒక రకంగా చెప్పాలంటే మంచి చీర.
కలర్స్
క్లాత్ మనకి టస్సర్ జార్జెట్ లాగా చాలా బాగుంది. జూట్ మిక్స్ అవుతున్నట్టుంది కొంచెం కదా,
జూట్ మిక్స్ అవుతున్నట్టుంది. ఇది ఎల్లోకి పర్పుల్ వచ్చింది.
చాలా బాగున్నాయి శారీస్. మొత్తానికి 4 కలర్స్ అండి, 4 కలర్స్ కూడా బాగున్నాయి.
4 కలర్స్.
ఇవి మళ్ళీ చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి శారీస్, బడ్జెట్ రేంజ్లో మంచి శారీస్.
అవును,
నెక్స్ట్ మళ్ళీ ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది అనుకుంటా.
ఇది వింటేజ్ కాన్సెప్ట్ అండి. యాక్చువల్గా ఇప్పుడు మనకి పట్టు చీరల్లో వస్తున్నాయి కదా, సేమ్ అలానే స్ట్రైప్స్ అండి, జెరీ లైన్స్, దానిపైన సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ బుటీస్.
అవును.
ఈ వచ్చేసి ఎలిఫెంట్ బుటీస్ వచ్చాయి.
అచ్చా
మీకు శారీ కింద కూడా పెద్దగా ఎలిఫెంట్స్ బుటీస్ వస్తాయి. ఇవి బార్డర్ అంతా ఎలిఫెంట్ బుటీయే.
అచ్చా, ఇది మొత్తం ఎలిఫెంట్ బుటీనే కదా, చిన్నగా ఎంత బాగా డిజైన్ చేస్తారు. చీరంతా ఊసీ లైన్స్ లానండి. ఇప్పుడు మనకు సొసైటీ కంచి పట్టుకు వస్తాయి ఇలా ఈ లైన్స్ సేమ్ అలా మనకి ఫ్యాన్సీలో ఇచ్చారు.
అవును.
దీని బ్లౌజ్
దీని బ్లౌజ్ వచ్చేసి కింద ఉంది రన్నింగ్ కాంట్రాస్ట్
ఉందా? అచ్చా, కదా, బాగుంది. బెనారసీ బ్లౌజ్ ఇచ్చారు.
బ్లౌజ్ ఇచ్చారు.
ఇది కూడా గిఫ్టింగ్ పర్పస్గా, పార్టీస్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి అన్నింటికీ బాగుంటుందండి.
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు ఇది 3000 పడుతుంది అండి.
అచ్చా, 3000లో మంచి శారీ, బాగుంది.
కలర్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
క్లాత్ బాగుంది.
అవును,
అదే ఇప్పుడు మనం చెప్తున్నాం కదా, ఊసీ ఈ లైన్స్ను ఊసీ లైన్స్ అంటారు. దీంతో మనకి సొసైటీ కంచిపట్టు వస్తుందండి, ప్యూర్ కంచిపట్టు. సేమ్ ఆ స్టైల్లో చీరలు పట్టుకొచ్చేసారు.
ఇప్పుడు చూపించిన సేమ్ అదే కాన్సెప్ట్లో ఇందాక నేను ఎలిఫెంట్స్ చూపించా కదా, ఇది వచ్చేసి మీకు పికాక్స్ అండి. బాడీ మొత్తం కూడా పికాక్స్.
పికాక్స్,
ఇక్కడ వచ్చేసి మీకు ఇట్లాగా కొంచెం ఫారెస్ట్ థీమ్తో ఇట్లాగా మొత్తం బుటీస్ లాగా ఇచ్చారు.
పెద్ద పెద్ద బుటీస్ లాంటివి ఇచ్చి ఫారెస్ట్ థీమ్ ఇచ్చినట్టున్నారు. బాగుందండి ఇది కూడా. దీనికి కూడా మళ్ళీ మనకి బెనారసీ బ్లౌజ్ చాలా బాగున్నాయి.
అవును,
తక్కువలో మంచి డిజైనర్ శారీ.
ఇవి కూడా same price range 3000 price రేంజ్లోనే ఉన్నాయి.
ప్లస్ లోపల కూడా చూపించండి అని అడుగుతారు కదా, లోపల కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుందండి.
ఇంటర్లాక్ కూడా చాలా బాగుంటుంది.
ఎక్కడ మనకి గుచ్చుకునేలాగా అలా లేదు, చాలా మంచిగా ఉంది. ఇది బాగుంది కలర్, చాలా బాగుందండి.
పర్పుల్ కింద
ఈ కాంబినేషన్ చాలా బాగుంది.
పింక్, మంచి బ్లూ.
పింక్ బ్లౌజ్ రాలా, లోపల ఉందా?
లోపల ఉంది.
ఓకే ఓకే, ఇదండి బ్లౌజ్ పింక్కి. మొత్తం మూడింటికి కూడా ఇలా బ్లౌజులు. నన్ను అడిగితే ఈ రెండు కలర్స్ చాలా చాలా బాగున్నాయి. మిగతా బాగాలేదని కాదు కానీ నాకు ఇది చాలా బాగా నచ్చాయి.
<laughs>
మీకు నచ్చితే మీరు కూడా చక్కగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ దగ్గర వారు స్టోర్ని విజిట్ చేయడమే బెటర్, ఇంకా ఎక్కువ కలెక్షన్ చూసుకోవచ్చు కదా.
ఇది వచ్చేసి మీకు ప్యూర్ రా మ్యాంగో కాన్సెప్ట్లో సిల్క్ శారీస్ అండి. కానీ బుటీస్ కూడా చూడండి, ఇవేమి ఇప్పుడు గ్రీన్ మ్యాంగో, మోనాలిసా మ్యాంగో మొత్తం అంటున్నారు, వీటినే అంటున్నారు.
అంతే, అవును.
బుటీస్ మాత్రం సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో వస్తుంది.
అంటే మనకి ఇప్పుడు ఇదే raw mango light weight Banarasi silk పట్టు శారీకి వెళ్తే, నేను నిన్నే వేరే స్టోర్లో చేశానండి, సేమ్ ఇదే డిజైన్ 15,000. సో మనం అంత ఎఫర్ట్ చేయలేము, సేమ్ అదే లుక్ కావాలి అని అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు కదమ్మా.
ఇలా వెళ్ళిపోవచ్చు బనారస్లో.
చాలా బాగుంది. ఇది బ్లౌజ్,
ఇది సిల్క్, ఇది బ్లౌజ్ సేమ్ కూడా సేమ్ వస్తుంది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా బాగుంది కదా.
సాటిన్ బార్డర్ వచ్చేసి సేమ్ అంతే వస్తుంది.
బ్లౌజ్ కూడా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. ప్లస్ కంప్లీట్ లైట్ వెయిట్ కూడా ఉంది, పెద్ద బరువు కూడా లేదండి శారీ. ఇక్కడ మనకి సాటిన్ బోర్డర్లా ఇచ్చారు, మష్రూ బోర్డర్ ఇచ్చారు. మిడిల్లోనేమో ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, మంచిగా ఉంది ఫ్యాబ్రిక్.
4200 ప్రైస్ రేంజ్లో ఉన్నాయి.
అచ్చా,
బ్లాక్, మెరూన్, పర్పుల్ కూడా ఉంది.
ఇదండి ఇలా వస్తుంది శారీ. ఇలా తీసుకురామా, బాగుంది, క్లాత్ కూడా బాగుంది. ఇప్పుడు మనం ఏంటంటే ప్యూర్ రామంగో పట్టు కడుతున్నాం కదా, ఇది మష్రూ సిల్క్లోకి వస్తుంది. బార్డర్ వచ్చి మొత్తం సాటిన్, సిల్వర్ అండ్ గోల్డ్ బుటీస్ వస్తాయి. కడితే అమ్మలో నిజంగా 15,000 శారీ ఇది ఒకలానే ఉంది కదా.
సేమ్. అవును. సేమ్.
చక్కగా తక్కువ బడ్జెట్లో 4,000లో మీరు బ్లౌజ్ ఏదైనా ప్యాటర్న్ పెట్టుకుని మంచి కుట్టించుకుంటారంటే చేయొచ్చు.
హైలైట్ చేపించుకోవచ్చు. మీకు మంచిగా రా మ్యాంగో సేమ్ అలానే వస్తది.
అలా సింపుల్గా కట్టేయకుండా.
అవును.
మొత్తం 3 కలర్స్ అండి. బ్లాక్ బాగుంది, రెడ్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది.
ఇది జార్జెట్‌లో వచ్చింది.
అదే అండి, ఈసారి కలెక్షన్ చాలా బాగున్నాయి.
సేమ్ అదే జార్జెట్‌లో వచ్చింది. అదే కాన్సెప్ట్. ఇట్లాగ మొత్తం కూడా హంస బుటీ వస్తది.
క్లాత్ ఎంత బాగుందో అసలు కదా, చాలా బాగా వచ్చింది, మంచిగా వచ్చింది.
ఆ! చాలా పల్లు కూడా హెవీగా వచ్చింది.
అంటే ఆల్మోస్ట్ చెప్తాం కదా, నేను రామ్యాంగో ప్యూర్ పట్లో 15,000 శారీస్ చేశానండి నిన్న. బహుశా ఇవాళ ఈవినింగ్ ఆ వీడియో పడుతుంది. దానికి పూర్తిగా ఇవి రెప్లికా అని చెప్పొచ్చు, అసలు అంతకు మించి ఉన్నాయని చెప్పొచ్చు.
అవును.
15 పెట్టి మనకి ఇప్పుడు డబ్బులు అనవసరం అనుకునేవారు ఇలా వెళ్ళిపోవచ్చు మీరు.
ఇదిగోండి బ్లౌజ్.
ఇదైతే నాకు బాగా నచ్చేసిందమ్మా, మామూలుగా కూడా కాదు, బాగా నచ్చింది చీర.
<laughs> ఇందులో కలర్స్ కూడా, కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి.
పింక్ కూడా బాగుంది.
ఇది మెజెంటా పింక్ కదా! నెక్స్ట్ మంచి పర్పుల్.
చిన్న చిన్న సందర్భాల్లో కట్టడానికి బాగుంటుంది. ఇప్పుడు మ్యారేజెస్లో వాటిల్లో, భోజనాల టైంలో కట్టుకోవడానికి అలా బాగుంటుందండి.
అవును. ఇది light lilac colour combination, blue, ఇండిగో బ్లూ.
ఆ బ్లూ కూడా బాగుంది, కొత్తగా వచ్చింది
ఈ కలర్ బాగా వస్తుంది ఇప్పుడు అన్ని కలర్ చార్ట్స్‌లో వస్తుంది.
కదా, బాగా కొత్తగా వస్తుంది. క్లాత్ కూడా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు లైక్ 5,200 పడుతుందండి.
5,200 దాకా వస్తుంది. కానీ బెస్ట్ క్వాలిటీ అండి, క్వాలిటీ చాలా బాగుంది. ఒకటి తీసుకుంటే మీకు బోరు కొట్టి విసుగొచ్చేదా కట్టడమే ఇంక ఈ చీరని అంతే.
అవును. ఇది తర్వాత ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు, లెహెంగాస్.
పిల్లలకి అలా ఫ్రాక్స్ అలా చేసేసుకోవచ్చు.
అవును. చాలా బాగా యూజ్ అవుతది.
నెక్స్ట్ ఫ్యాబ్రిక్ కానీ బాగుంది, క్లాత్ కూడా నాకు బాగా నచ్చింది. అసలు మెజంతా కలర్ అయితే చాలా బాగా నచ్చింది నాకు.
ఆ!
ఇది శారీ.
ఇది శారీ.
అచ్చా, ఇది మొత్తం శారీ వస్తుంది మనకి.
ఆ! శారీ అంతా ఇలానే వస్తది. సేమ్ అదే కాన్సెప్ట్, సాటిన్ బార్డర్ వస్తది. దానిపైన సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ బుటీస్ వస్తాయి. శారీ అంతా స్ట్రైప్స్ వస్తది. మ్యాంగో బుటీస్‌తో కూడా వస్తది.
స్ట్రైప్స్ వస్తుంది. ఓ తర్వాత బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుందండి.
అండ్ పల్లు, బ్లౌజ్.
బాగుంది. ఇది కూడా మనకి మష్రూ సిల్క్లోనే వస్తుంది, Satin border.
అవును. అవును.
ఎంతవరకు ఉండొచ్చు? అచ్చా, బాగున్నాయి ఇవి.
5500 రేంజ్‌లో ఉంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
మీకు ప్యూర్ రామ్యాంగోలకు చూస్తున్నాం కదా మనం, సేమ్ దాని రెప్లికా అని చెప్పొచ్చు అంతే.
అవును. యాక్చువల్‌గా ఇవన్నీ కూడా మీకు కోల్కతా ఐటెమ్ చాలా బాగా వస్తాయి. క్లాత్ బావుంటది.
క్లాత్ బాగుంది.
పిస్తా, పింక్, యెల్లో కూడా వచ్చింది కానీ అయిపోయింది.
అదే అది తీసేసుకునేవాళ్ళం.
ఇందులో కలర్ కాంబినేషన్స్. <laughs>
<laughs> నెక్స్ట్ సార్, ఇవాళ అన్నీ బాగున్నాయండి. క్లాత్ కూడా అంటే ఇంతకుముందు బాగాలేదని కాదు కానీ మంచి రేంజ్లో, మంచి మంచి బడ్జెట్ రేంజ్లో చక్కటి చీరలు అనమాట.
<laughs>
అంటే శుభకార్యాలు ఉన్నవారు వాళ్ళు చాలా, మీరు వేరే వేరే అకేషన్ కట్టుకోవాలనుకున్నా కూడా తీసుకోవచ్చు.
పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది గదా!
అలా లేదు మీ పుట్టినరోజులు పెళ్లి రోజులు ఒక మంచి చీర అనుకున్నా కూడా మీరు ఇలా వెళ్ళిపోవచ్చు.
బాగా. ఆ!
ఇది కూడా బాగుందమ్మా.
ఇది వచ్చేసి ప్యూర్ మష్రూమ్ సిల్క్‌లో బుటీస్.
మొత్తం కూడా జరీ వీవింగ్, మీనాకారి బుటీస్ కూడా వస్తాయి. బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
చాలా బాగుంది. ఇలా వస్తుంది, ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చేస్తుంది.
నెక్స్ట్ శారీ సేమ్ క్వాలిటీ.
నెక్స్ట్ కూడా సేమ్ మష్రూమ్లోనే, కాకపోతే డిఫరెంట్ డిజైన్స్, కాన్సెప్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.
అంటే ఇప్పుడు కొంతమంది అంత ఇప్పుడు నీ వయసు పిల్లలకి ఇది బాగుంటుంది, ఆ బెనారసీ బార్డర్ మాకు బాగుంటుంది.
అవును.
అలా ఏంటంటే సేమ్ ఫ్యాబ్రిక్లో ఎవరికి నచ్చిన డిజైన్ వారు వెళ్ళచ్చు.
కలర్ చార్ట్ కూడా డిఫరెంట్ వస్తుంది దీంట్లో. కొంచెం ఈ బ్లూ, ఈ పింక్, పర్పుల్ అట్లా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తుంది.
అలా బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
6500 same price range.
Same price. Cloth చాలా బాగుందండి. మస్టూ సిల్క్లో మీకు మంచి క్లాత్ వచ్చింది. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
Wine colour shade మీద బాగా కనిపిస్తుంది. ఇది మంచి పర్పుల్,
చాలా బాగుంది. ఇవి ఏంటంటే చిన్న బార్డర్ తోటి ఉంటాయి. బా పింక్ సూపర్ అమ్మా, అసలు మామూలుగా లేదు చీర కదా కదా, చాలా బాగుంది.
హాట్ పింక్, బేబీ పింక్లో మంచి కాంబినేషన్. ఈ క్లాత్లో ఈ కలర్ బాగా ఎలివేట్ అవుతుంది.
అలాగా ప్లస్ నాలుగు రంగులు బాగున్నాయి. ఈ లీఫ్ డిజైన్ చాలా బాగుంది చక్కగా. ఇది గోల్డ్ ఇచ్చారు, దీనికి ఏమో మళ్ళీ సిల్వర్ ఇచ్చారు.
ఇది సిల్వర్. అవును, 6500. కానీ మష్రూమ్స్ ఎన్ని అమ్మినా కూడా మళ్ళీ మష్రూమ్సే కావాలని అడుగుతున్నారు.
నాకు నచ్చే ఫ్యాబ్రిక్ కూడా.
<chuckles>
ఎందుకంటే ఎందుకో చాలాసార్లు ఇంచుమించు 3 శారీస్ ఉన్నాయి, మళ్ళీ డిజైన్ చూడగానే ఒకటి కొనాలనిపిస్తుంది.
అది
అది ఎందుకో ఫ్యాబ్రిక్ అండి, మనకి చాలా మంచి లుక్ ఇస్తుంది, బాగుంది, చెక్కలా మన్నుతుంది అనమాట. ఇంక చీర విసిగెత్తి మనం పడేయాలి అంతే.
ఎన్ని రోజులు కట్టుకున్నా ఇలానే ఉంటుంది.
మంచి ఫ్యాబ్రిక్ ఇది. ఇది కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసి మష్రూమ్లోనే, కాకపోతే ఇది ఏంటి అంటే గోల్డ్ రాదు, లైట్ సిల్వరిష్ కలర్ వస్తుంది మొత్తం జరీ అంతా కూడా. ఇదంతా జరీ వీవింగే, అలా అని లోపల మీకు వీవింగ్ కనిపిస్తుంది అని ఏం లేదు, మంచి ఇంటర్లాక్ ఉంటుంది,
లేదు, ఇంటర్లాక్ వచ్చింది, చాలా బాగుంది. దీనికి కూడా పళ్ళు మంచి రిచ్కి ఇచ్చారు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
సెల్ఫ్ బూటీస్తో వస్తుంది మీకు.
సెల్ఫ్ బుటీస్ ఉన్నాయి, చాలా బాగుంది. అసలు కలర్ కూడా ఎంత బాగుందో కదా, మంచి మస్టర్డ్.
మంచి మస్టర్డ్ కలర్. ఇందులో కలర్స్ సేమ్ అదే ప్రైస్ రేంజ్ ఇవన్నీ కూడా.
ఇవి అదే ధర. బాగా ఇది చూడండి అసలు ఎంత బాగుంది శారీ.
పింక్, రెడ్, ఈ కలర్స్ బ్రైట్ కలర్స్ బాగా
అసలు మష్రూమ్లో అన్నీ బాగున్నాయి. ఆల్మోస్ట్ నువ్వు చూపించినంత వరకు కలెక్షన్ కొన్ని లైట్ వస్తున్నాయి, కొన్ని డార్క్ వస్తున్నాయండి.
అవును
అంటే మీరు మీకు నచ్చిన కలర్కి వెళ్ళొచ్చు. ఒకవేళ అయిపోయినా మళ్ళీ వచ్చేస్తే మీరేం టెన్షన్ పడద్దు, బట్ డిజైన్ మారుతుంది అంతే.
అవును, డిఫరెంట్ అండ్ డిఫరెంట్. అవును, ఇందులో ఎన్ని డిజైన్స్ తీసుకొచ్చినా కూడా అసలు మీనాకారితో వస్తుంది మొత్తము, సిల్వర్ వీవింగ్.
నెక్స్ట్ ఇది ఇంకా అద్భుతం, చాలా అద్భుతం అండి <laughs> కదా.
కానీ ఫ్లవర్స్ చూస్తే మీకు హెవీ బార్డర్ వస్తుంది అండి, జెరీ వీవింగ్ రోజ్ ఇట్లాగా మొత్తం హెవీ ఫ్లోరల్ బార్డర్ వస్తుంది. బాడీ పార్ట్ అంతా కూడా మీకు మీనాకారి లైట్ షేడ్స్తో వస్తుంది, థ్రెడ్.
అద్భుతంగా ఉంది చీర, చాలా అసలు ఎంత బాగుందంటే మనకి ప్యూర్ బెనారస్ పట్టులో కూడా ఈ డిజైన్ ఇలా రాదు, అంత అందంగా ఉంది.
అవును
దీనికి ప్లెయిన్ అయితేనే బ్లౌజ్ బాగుంటుందండి.
అవును.
ఇంత వీవింగ్ ఇంత స్టైల్ వచ్చినప్పుడు ప్లెయినే వెళ్ళాలి, ఇంకా అసలు మాటలు లేవు, చీర అంత బాగుంది అంతే.
ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి. మంచి పీచ్ కలర్, అంటే అన్ని కలర్స్ ఇప్పుడు కావాలి అని అడుగుతున్నారు కదా.
ఈవినింగ్ టైం కట్టుకుంటే చాలా బాగుంటుంది.
Wine shade, sea green,
బా, మూడు మొత్తం 4 రంగులు బాగున్నాయండి. 4 రంగులు కూడా అద్భుతమే. 6500 కానీ బాగున్నాయి.
500 ప్రైస్ రేంజ్లో.
మీకు చాయిస్ అన్నమాట, మీరు ఏ చీర కావాలంటే ఆ చీరకి వెళ్ళచ్చు. ఇది మళ్ళీ కొంచెం మారుతుంది.
ఇది చూడండి, ప్యూర్ రష్యన్ క్రేప్లో పీటా వర్క్, మొత్తం పీటా వర్క్ శారీ అంతా కూడా.
మొత్తం పీట వరకు వచ్చింది. చాలా బాగుంది. పైగా ఫ్యాబ్రిక్ క్రేప్ ఏమో జారిపోదు, మంచిగా ఉంటుంది. మెరుస్తూ శారీ చక్కగా మనం కట్టుకున్నా కూడా బాగుంటుందండి.
అవును.
నడుస్తుంటే చక్కగా మెరుస్తూ కనబడుతుంది.
పళ్ళు
ఇది పళ్ళు వస్తుంది, అంటే పళ్ళు దగ్గర ఎక్కువ ఇచ్చినట్టున్నారు పీట వరకు కదా.
పళ్ళు
ఇది బ్లౌజ్ అండి. లోపలంతా మనకి ఇలా హాఫ్ వచ్చి బుట్టీస్ వస్తాయి ఇట్లా.
కాంట్రాస్ట్. అవును.
ఇది కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
బాగుంది. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి మీకు 4800 పడుతున్నాయండి. సారీ, 5800.
4800, సారీ 5800 అండి. రష్యన్ క్రేప్కి మొత్తం పీటా వర్క్ ఇచ్చారు. సాధారణంగా పీటా వర్క్ అంటే కాస్ట్ ఎక్కువ, ఇదివరకు తక్కువలో వచ్చేది కాదు.
అవును
కానీ ఇప్పుడు ఏంటంటే కొంచెం బడ్జెట్ రేంజ్లో కూడా తీసుకొస్తున్నారు. ఇది డిజైన్ చేసేసాక కొట్టుకుంటూ వెళ్ళాలి దీన్ని, చాలా టైం పడుతుంది.
అవును, కొట్టుకుంటా వెళ్ళాలి.
సో ఇలా ఏంటంటే డిజైనర్ శారీస్ మనకి వస్త్ర డిజైనర్ స్టూడియోలో చాలా కలెక్షన్ వచ్చిందండి. మీరు ఏదైనా చూడాలని అనుకున్నా కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
ఇట్లాగా ప్యూర్ బాందినీస్ కూడా ఉన్నాయండి. ఇవి మేము మీకు డబల్ షేడ్ ఉంది కదా, డబల్ షేడ్స్లో అయితే ఈ బండిల్ మొత్తం ఉంది.
బాగుంది శారీ, పిల్లలు బాగా కడతారు బాగుందని.
ఒక్కసారి రోలింగ్ చేయిస్తే చాలు, నార్మల్గా వచ్చేస్తుంది. ఈ కలర్ కాంబినేషన్స్. బాడీ వచ్చేసి బ్లాక్ ఉంటుంది, బార్డర్ ఆరెంజ్ ఉంటుంది, పళ్ళు బ్లౌజ్ కూడా ఆరెంజే ఉంటుంది.
అసలు ఎంత బాగుందో శారీ. ఇలా చూస్తే ఇలా ఉంది కానండి, దీన్ని పాలిషింగ్ చేయాలి.
ఓపెన్ చేస్తే చాలు, ఒక్కసారి రోలింగ్
చేసిన తర్వాత ఓపెన్, ఇగో ఈ ముళ్ళన్నీ ఇంకా ఇప్పాలి. ఇప్పకుండా వాళ్ళు పంపించేశారంటే మనకు తయారై వచ్చిందండి. ఇప్పుడు మీకు నచ్చిన తర్వాత వాళ్ళు ఈ ముళ్ళన్నీ ఇప్పించి మంచిగా చేయాలి.
అంతే.
కానీ బ్లాక్ ఆరెంజ్ అద్భుతం, చాలా బాగుంది.
అసలు ఒక్కసారి ఇప్పితే చాలా బాగా వస్తున్నాయి.
అవును.
ఇది ప్యూర్ మీకు ఇవి జస్ట్ 2500 ప్రైస్ రేంజ్లోనే.
ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి? కానీ హాయిగా ఉన్నాయి కదా, కానీ ఓపిక్గా తీయాలి అసలు, వాళ్ళు చేసి ఇచ్చేస్తారు.
మళ్ళీ సిల్క్ అవసరం లేదు, రోలింగ్ వాళ్ళకి ఇస్తే వాళ్ళే చేసి ఇచ్చేస్తారు. మేమేంటంటే తీసిన వాళ్ళకి అర్థం కాదు ఇది ప్యూర్.
అవును
ఇప్పుడు ఇది డిజిటల్ ప్రింట్లో కూడా వస్తుంది, కానీ ఇది డిజిటల్ ప్రింట్ కాదు, ఇది హ్యాండ్ బాందిని అని చెప్పారు.
అవును. హ్యాండ్ బాందిని అయితే ఇన్ని తిప్పలు, ఇంత తుక్కు కూడా వస్తుంది, ఇన్ని ముళ్ళు వస్తాయి. కానీ కలర్ బాగుంది. సరదాగా అలా తక్కువ బడ్జెట్లో ఒకటి కట్టచ్చు. అదిగో ఆ శారీ ఆయన ఇస్తున్నారు చూడు ఒకసారి.
ఓపెన్ చేసిన శారీ ఇది మొత్తము.
కష్టపడి వాళ్ళు ఓపెన్ చేశారు. మీకు అలా మూట పంపర్లేండి, మీరు చెప్తే పాలిషింగ్ చేసి ఇలా ఓపెన్ చేసి పంపిస్తారు.
<laughs> కాకపోతే చూపియాలి కదా అది ప్యూర్ బాందిని అని.
అవును, ప్యూర్ బాందిని వల్లనే మీకు అలా మూటల కింద వస్తాయి చీరలు. మీ ప్రింట్ అయితే అలా రాదండి, మడతలతో వస్తాయి.
అవును. ఇది సిల్క్ మళ్ళీ క్లాత్ కూడా.
సరదాగా ఒకసారి అట్లా కట్టుకోవచ్చు. రాయల్ బ్లూ అయితే అద్భుతంగా ఉంది. రాయల్ బ్లూ ఇటు ఇయ్యమ్మా.
ఇదిగోండి.
2000
ఇవి 2500 సారీ.
500, 2500.
ఇవి సింగిల్ కలర్స్.
ఇది కూడా చాలా బాగుందండి. సరదాగా ఒక్కసారి ఇలా ఒకటి రెండు సార్లు సరదాగా కట్టచ్చు.
సింగిల్ కలర్లో ఈ 3 కలర్స్ ఉన్నాయి, బ్లూ, పర్పుల్, పింక్.
అచ్చా, మనకి ప్లెయిన్లో అంటే కాంట్రాస్ట్ లేకుండా సింగిల్ కలర్, మిగతావి కాంట్రాస్ట్ తోటి ఉన్నాయి.
అంటే సింగిల్ కలర్, కాంట్రాస్ట్ లేకుండా.
ఇలా పెట్టేసి
మిగతావన్నీ కాంట్రాస్ట్.
మీకు నచ్చిన కాంట్రాస్ట్ ఏదైనా ఉంటే మీరు ఆర్డర్ పెడితే వాళ్ళు తీయించేసి, కావాలంటే పాలిషింగ్ కూడా చేయించేసి ఇస్తారు.
రోలింగ్ కూడా చేసి పంపిస్తాం. ఇది చూడండి, ఆరెంజ్కి పింక్ చాలా బాగుంది, బ్లాక్కి పింక్.
ఇది కూడా చాలా బాగుంది.
అసలు మొన్న బాందినీలో అన్ని వెరైటీస్ వచ్చాయి. మోడల్ సిల్క్ మీద వచ్చింది, సిల్క్ మీద వచ్చింది, జార్జెట్ మీద వచ్చింది, కాటన్ మీద వచ్చింది, అన్నీ వచ్చాయి.
ఓ
ఇవి డబల్ డబల్ పీసెస్ అన్నీ వచ్చాయి.
కదా, అలా హాయిగా కట్టచ్చు. ఎంత బాగున్నాయో శారీస్, చాలా బాగున్నాయి. తక్కువ బడ్జెట్లో.
అవును
మరీ మాకు ప్యూర్ల దాకా వద్దు, అంత కాస్ట్ పెట్టలేమనుకుంటే ఇలా తక్కువకి వెళ్ళిపోవచ్చు. బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది.
అవును, ప్యూర్ బుటీస్ బ్లౌజ్ వస్తుంది, బాందిని వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఇవి వచ్చి మీకు 2500లో మీకు ఈ శారీస్ వస్తాయండి.
100 ప్రైస్.
ఇలా ఎన్నో డిజైనర్ శారీస్. అది అందుకోము ఒకసారి.
ఇది గజియా సిల్క్లోనే హ్యాండ్ వర్క్ అండి, చికెన్ కర్రీ వర్క్.
అచ్చా, ఓ
బాందిని ఇప్పుడు రోలింగ్ చేసి వచ్చాము. ఈ శారీస్ కూడా రోలింగ్ చేస్తే ఇలానే వస్తుంది
ఓ అచ్చా, మొత్తం ఇదంతా వర్క్ వచ్చి మళ్ళీ బాందిని కూడా వచ్చింది కదా, బ్లౌజ్ ఇలా వస్తుంది.
వర్క్.
కానీ బాగున్నాయి. అలా అంటే మీ మణికొండలో ఎక్కువగా ఏంటంటే కొంచెం ఫ్యాషన్ హబ్ అని చెప్పచ్చులే, ఆర్టిస్టులు వాళ్ళంతా కూడా ఉంటారు కాబట్టి మీకు బాగుంటాయండి.
<laughs>
మంచిగా ఉన్నాయి శారీస్, చాలా బాగున్నాయి. ఇది ఎంత ఉందమ్మా?
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసరికి 5500 price range, modal silk fabric అందుకోసం.
5000. కొంచెం బాగుంది. అచ్చా, ఫ్యాబ్రిక్ మొడాల్ సిల్క్ వస్తుంది, ఇంకా మన స్టాండర్డ్ మన్నుతుంది చీర కదా, ఇంకెటువంటి ఇబ్బంది ఉండదు.
అవును,
లేదు ఇంత కాస్ట్ వద్దు, ఒకసారి బెనారస్లో సిల్క్లో కట్టేస్తామంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
అంటే సిల్క్లో
ఇది 2500లో వస్తాయి చీరలు.
100 ప్రైస్.
అయితే వాళ్ళు చాలా బాగున్నాయి. లేట్ అయినా లేటెస్ట్గా వస్త్రా డిజైనర్ నుంచి చాలా మంచి చీరలు. నాకు అన్నీ బాగున్నాయండి. మష్రూ అయితే మాత్రం చాలా బాగా నచ్చింది, ఎందుకంటే కలెక్షన్ మీకు చాలా ఎక్కువగా ఉంది. మరి ఈ వీడియోలో నచ్చిన కలెక్షన్ మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much.
Thank you.